ఎస్, ఏపీ మరో కొత్త అధ్యాయానికి ఆవిష్కృతమైంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాని మోడీతో పాటు అతిరథ మహారథుల సమక్షంలో నాలుగోసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశారు. నారా చంద్రబాబు నాయుడు, pawan kalyan తో పాటు 23 మంది మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించారు గవర్నర్ అబ్దుల్ నజీర్. టీడీపీ నుంచి 21 మంది, జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒక్కరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. టీజీ భరత్ ఒక్కరే ఇంగ్లీష్లో ప్రమాణం చేయగా మిగతా అంతా కూడా తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత ప్రధాని మోడీ, చంద్రబాబుతో కలిసి కేబినెట్ మంత్రులంతా కూడా గ్రూప్ ఫోటో దిగారు. ఏ క్షణంలోనైనా మంత్రులుగా ప్రమాణం చేసిన వారికి శాఖలు కేటాయించబోతున్నారు సీఎం చంద్రబాబు. పవన్ కు ఏ శాఖ ఇస్తారన్నది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఉత్కంఠభరితంగా ఉంది. కొన్ని స్పెక్యులేషన్స్ కూడా నడుస్తున్నాయి. ఆయనకు డిప్యూటీ సీఎం ఇవ్వచ్చు, హోమ్ ఇవ్వచ్చు అని. మరి pawan kalyan కి ఏ శాఖ ఇస్తారన్నది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. మిగతా మంత్రులకు ఏ ఏ శాఖలు కేటాయిస్తారన్న దానిపై ఆసక్తి నెలకొంది.
అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Konidela Pawan Kalyan అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల pawan kalyan అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.